టాలీవుడ్ ప్రముఖ పృథ్వీరాజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇటీవల ఆయన వివాదాలతోనే ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నాడు. లైలా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పృథ్వీ చేసిన గొర్రెల కామెంట్స్ ఎంత రచ్చ రాజేశాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒక రాజకీయ పార్టీని ఉద్దేశించే పృథ్వీ కామెంట్స్ చేశాడంటూ ట్విట్టర్లో ఏకంగా బాయ్కాట్ లైలా ట్రెండ్ అయ్యింది. విశ్వక్సేన్ కూడా ప్రెస్ మీట్ పెట్టి సారీ చెప్పినా ప్రయోజనం లేకుండా పోయింది. కారణాలేమైనా లైలా మూవీ దారుణంగా ఫెయిల్ అయ్యింది. ఆ తర్వాత పృథ్వీ క్షమాపణలు చెప్పినా ప్రయోజనం లేకుండా పోయింది. అప్పటికీ జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోయింది. అయితే ఈ వివాదం చల్లబడుతుండగానే మరోసారి వార్తల్లోకి వచ్చాడు పృథ్వీరాజ్.
అది యాదృచ్ఛికంగా జరిగిందో ఇంకోటి జరిగిందో తెలియదు కానీ సుమగారు మేకల సత్యాన్ని పట్టరండి రా అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు. తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి, ఎన్ని గ్యాప్లో షార్ట్ గ్యాప్లో ఎన్ని ఉన్నాయిరా అన్న, ఈ ఒక డెబ్బై అండి, ఈ ఒక ఎనభై అండి, నూట యాభై ఉన్నాయి మేకలు. డైరెక్ట్ గారు ఏనండి, నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది, నా బామరుదులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వలే. ఏ అలాగా మాకు అన్నీ అలాగా అలాగా సినిమాలో బ్రహ్మాండమైన ఇన్సిడెంట్లు పెట్టారు.
తాను ట్విట్టర్ ఎక్స్లోకి వచ్చేసా అంటూ ట్విట్టర్ అకౌంట్ క్రియేట్ చేసి అందరికీ హాయ్ చెప్పాడు ఈ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ స్టార్. అప్పటి నుంచి ఈ ట్వీట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. హాయ్, నేను మీ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ అని ఫస్ట్ ట్విట్టర్లో రాసుకొచ్చిన పృథ్వీ ఇది అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ అని తన భావాలను స్టేజ్ పైన ప్రకటిస్తుంటే కొద్దిమంది ఫీల్ అవుతున్నారు కాబట్టి ఇక్కడి నుంచి భావ ప్రకటన స్వేచ్ఛని ఉపయోగిస్తానంటూ రాసుకొచ్చాడు. అంతేకాదు, తన ట్విట్టర్ ప్రొఫైల్కు తన ఫోటోనే పెట్టిన పృథ్వీ కవర్ ఫోటోకు మాత్రం మెగా ఫ్యామిలీ ఫోటో ఎంచుకున్నారు. Power star Pawan Kalyan, megastar Chiranjeevi, global star Ram Charan ముగ్గురు కలిసిన ఫోటోను తన ట్విట్టర్ ఖాతా కవర్ ఫోటోగా పెట్టుకున్నాడు. అయితే ఈ సీనియర్ నటుడు ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేయడంపై ఒక్కొక్కరు ఒక్కొక్కలా స్పందిస్తున్నారు. కొందరు పాజిటివ్గా రియాక్ట్ అవుతుంటే మరికొందరు ఈయన్ను ఈయన గతంలో చేసిన కామెంట్స్ను గుర్తు చేసి మరీ ఏకిపారేస్తున్నారు.